Hi friends, మా మమ్మీ చూడండి, పొద్దు పొద్దున్నే మేము లేచేసరికి ఇంటి ముందర ఎంత బాగా అలంకరించుకుందో. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం కదా. మొన్న ఒక వీడియో చెప్పాను కదా, ఒక కొత్త కుక్వేర్ తీసుకున్నామని. దాంట్లోనే మమ్మీ రోజు పులిహోర చేస్తుంది నైవేద్యం కోసం. మమ్మీ పరమాన్నం కూడా చేసింది, ఇంకా దద్దోజనం కూడా చేసింది మా మమ్మీ. చూడండి మా మమ్మీ ఎంత బాగా అలంకరించుకుందో.
ఇంకా ఇక్కడ నేను మా అమ్మ స్వామి ఇద్దరం పూజలో కూర్చొని పూజ అయితే చేసుకున్నాము. మాకు కలసం పెట్టుకునే ఆనవాయితీ లేదు, అందుకే నార్మల్గానే చేసుకున్నాను. ఇంకా పూజలు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, అలాగే నా పద్ధతి ప్రకారం నేను చేసుకున్నాను. ఇంకా అమ్మవారి అష్టోత్తరం, మహాలక్ష్మష్టక స్తోత్రం చదువుకొని కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చాను.
మనం కూడా దండం పెట్టేసుకున్నాం, ఎందుకంటే క్లాస్లో, స్టడీస్లో, స్పోర్ట్స్లో ఫస్ట్ రావాలని కొంచెం గట్టిగానే కోరుకుంటున్నాను. అంతే, ఇంకేం కోరికలు లేవు. ఎందుకంటే దేవుణ్ణి అంత కష్టపెట్టడం ఇష్టం లేదు. ఎవరికి ఏమి ఇయ్యాలో అమ్మవారికి బాగా తెలుసు.
నెక్స్ట్ ఇక్కడ నిహారిక ఇంకా అమ్మస్వామి కాళ్ళకైతే పసుపు రాశాను. అమ్మస్వామికి ఫస్ట్ వాయనం ఇచ్చాను. అమ్మస్వామి వేరే చోట వాయనం తీసుకోవాలనంటే తనని తీసుకెళ్ళి అక్కడ దించేసి అయితే వచ్చాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ కొన్ని మంత్రాలు చదువుకున్నారు ఆయన సాటిస్ఫాక్షన్ కోసం.
శ్రీవరి నిత్యం పద్మాలయాం దేవి సామంబాల్ సరస్వతి ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యో ముక్షీయమామృతాత్. ఓం భూతనాథాయ విద్మహే బహుపుత్రాయ ధీమహి తన్నో శాస్త్రం విశ్వాకారం గగన ఆరోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు మనోవాంఛ బల సిద్ధిరస్తు. ఆయుష్మాన్ భవ. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు మనోవాంఛ బల సిద్ధిరస్తు. సరస్వతి కరుణా కటాక్ష అనుగ్రహ సిద్ధిరస్తు. శుభాశిస్తు, శుభమస్తు, శుభమస్తు, శుభమస్తు. లే.